డ్రైనేజీలపై వేసిన రాళ్లు వ్యాపారులు స్వచ్ఛందంగా తొలగించాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు కోరారు. ఈ సందర్భంగా ఆయన శనివారం మీడియాతో మాట్లాడుతూ 4 రోజుల్లో డీసిల్టేషన్ పనులను పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. డ్రైనేజీలలో పూడికతీత పనులకు అవరోధంగా ఉన్న స్లాబ్ రాళ్లను తొలగించడం జరుగుతుందని ఆయన తెలిపారు. స్లాబ్ రాళ్లను స్వచ్ఛందంగా తొలగించకపోతే వాటిని నగరపాలక సంస్థ తరపున తొలగించి అందుకయ్యే ఖర్చును వసూలు చేస్తామని స్పష్టం చేశారు. నగరంలో పలు ప్రాంతాలలో టీఎంఎక్స్ మిషన్ ద్వారా డీసిల్టేషన్ పనులు జరుగుతున్నాయని అన్నారు. సకాలంలో పూడికతీత పనులు పూర్తి కాకపోతే రానున్న రోజుల్లో వర్షాలు పడే సమయంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందన్నారు. అందువల్ల వ్యాపారులు సహకరించి స్వచ్ఛందంగా డ్రైనేజీలపై వేసిన రాళ్లను తొలగించాలని సూచించారు. వర్షాకాలంలో ఎక్కడ నీరు నిలిచిపోకుండా చూడాలని అన్నారు. ఇందుకు ప్రజలు సహకరించాలని కోరారు.
రానున్న వర్షాకాలంని దృష్టిలో ఉంచుకుని పెద్ద ఎత్తున వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ కూడా నగరంలో లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వ లేకుండా ఉండేందుకు కానీ, అదేవిధంగా మురుగు కాలువల్లో కూడా ఎక్కడ కూడా పూడిక అడ్డంగా ఉండకుండా చేయటానికి గాను గత 20 రోజులుగా ప్రతి కాలువల్లోనూ అదేవిధంగా కల్వర్టుల్లో కూడా ఈ పూడిక తీత పనులు ముమ్మరంగా చేపట్టడం జరిగింది. దీనికి గాను 4 జేసీబీలు, 4 టీఎంఎక్స్ మెషిన్లు, అదేవిధంగా కొంతమంది పని వాళ్ళ చేత కూడా ఇవన్నీ కూడా తీయించడం, పూడిక తీతలను తీయించడం జరుగుతుంది. ఇది సుమారుగా మరొక 4-5 రోజుల్లో ఈ కార్యక్రమం పూర్తి కావస్తుంది. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే పెద్ద పెద్ద కల్వర్టుల దగ్గర కానీ చిన్న కాలువల దగ్గర కానీ ఎక్కడ కూడా నీరు అనేది నిల్వ లేకుండా వర్షాలు పడిన వెంట వెంటనే నీరు ఆ కాలువల ద్వారా పెద్ద కాలువలకు వెళ్ళి ఇంటాను అది సముద్ర క్రీక్లోకి వెళ్ళిపోయే విధంగా ప్రతి దగ్గర కూడా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి గాను ఇప్పటికే పెద్ద పెద్ద ఏదైతే మెయిన్ రోడ్స్లో ఉన్నాయో అక్కడ ఎక్కడైతే స్లాబ్స్ వేసి కప్పిపుచ్చారో అటువంటి షాపుల వాళ్ళందరికీ కూడా ఇప్పటికే ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అటువంటి స్లాబ్స్ ఎక్కడైతే వేసారో వాటిని తొలగిస్తే మా సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది అక్కడ ఉన్నటువంటి మురుగునంతటిని కూడా, ఆ మట్టిని అంతటిని కూడా తీయడం జరుగుతుంది. లేకపోతే ఇంకా ప్రజల యొక్క సౌకర్యార్థం అవసరమైతే మా సిబ్బంది ఆ స్లాబ్లన్నింటిని కూడా జేసీబీ మెషిన్ల ద్వారా కూడా తొలగించడం అవుతుంది. దానికి అవసరమైనటువంటి ఛార్జీలను కూడా బాధ్యులైనటువంటి ఎవరైతే ఎంక్రోచర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా వసూలు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ షాపుదారులు అలాగే ఎక్కడెక్కడైతే ఈ విధంగా స్లాబ్స్ వేసి కప్పేశారో వాళ్ళందరూ కూడా దయచేసి సహకరించి ఈ పూడిక తీతను తొలగించడానికి అందరు కూడా వారి యొక్క చేయూతను కూడా ఇవ్వాల్సిందిగా కోరుతూ, ఈ విధంగా చేయడం ద్వారా మనకి వచ్చే వర్షాకాలంలో ఎటువంటి అసౌకర్యం అనేది కూడా లేకుండా వాహనదారులకు కానీ, లేదా పాదచారులకు కానీ, లేదా గృహాల్లో నివసించే వారికి కానీ ఎటువంటి వారికి కూడా ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా ఇది ముందస్తు చర్యగా తీసుకుంటున్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమానికి వారి యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాం. ఒక హోటల్స్ దగ్గరే కాదు, ఇతర కొన్ని వైన్ షాపుల దగ్గర కూడా వాటి యొక్క గ్లాసులు, అదేవిధంగా సీసాలు వాటన్నింటిని అక్కడ పడేయటం వల్ల పర్టికులర్గా కాలువల్లో పడేయటం వల్ల అవన్నీ కూడా అడ్డు అయిపోవడం జరుగుతుంది. దీనికని ఇప్పటికే హోటల్ యజమానులందరికీ కూడా మా యొక్క సిబ్బంది ద్వారా వారికి తెలియజేయడం జరిగింది. త్వరలో ఈ హోటల్ యజమానులకి వారందరితో కలిపి ఒక సమావేశం కూడా పెట్టి దాని మీద మరొకసారి వాళ్ళందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా హోటల్ యజమానులందరికీ కూడా కింద సంవత్సరం కూడా ఈ విషయమై అప్పటి ఉన్నటువంటి కమిషనర్ గారు వాళ్ళందరికీ సూచనలు ఇచ్చారు. కాబట్టి హోటల్ యజమానులు ముఖ్యంగా వారందరూ ఈ ముఖ్యమైనటువంటి ఉద్దేశాన్ని, అదేవిధంగా వారు పడేసినటువంటి చెత్త వలన అదంతా పూడికిపోయి వారి హోటల్ దగ్గరనే వాటర్ నిలువైపోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ హోటల్ వారు యజమానులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా వారికి ఏదైనా ఈ చెత్త వేయాల్సి ఉంటే వాళ్ళకి ఆల్రెడీ చిన్న బిన్స్ ఇవ్వడం జరిగింది, పెద్ద బిన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ బిన్స్లో మాత్రమే చెత్త వేసే విధంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. భవిష్యత్తులో వాళ్ళ దగ్గర కానీ చెత్త కానీ మొత్తం బ్లాక్ ఉండిపోతే వారినే బాధ్యం చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.